హరే కృష్ణ, అందరికీ నమస్తే. సో ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే శ్రీ ఆదిశంకర జన్మభూమి క్షేత్రం, శ్రీ శృంగేరి శంకర్ మఠం, కాలడి. చూసారా ఎంత బాగుంది కదా ప్లేస్, ఎంత పీస్ఫుల్గా. సో ఇక్కడ నా వెనకాల ఉన్న పెయింటింగ్ చూసారా? ఇక్కడ నా వెనకాల ఉన్న పెయింటింగ్ ఏంటంటే ఆదిశంకరులు కనకధార స్తోత్రం చేశారనమాట. ఈ ప్లేస్ లో కనకధార స్తోత్రం చేస్తే లక్ష్మీదేవి అమ్మవారు బంగారు ఉసిరికాయలు కురిపించారు. ఇక్కడ వెనకాల కనిపిస్తున్న ఆవిడ ఉంది కదా, ఒక మహిళ, ఆవిడ వచ్చేసి ఆదిశంకరులకి భిక్షగా ఉసిరికాయ ఇస్తుంది అనమాట. సో ఆవిడ దారిద్ర్యాన్ని చూసి చలించిపోయి స్వామి వచ్చే ఆదిశంకరులు వచ్చేసి కనకధార స్తుతి చేస్తారు. కనకధార స్తుతి చేసిన తర్వాత అమ్మవారు వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు పొంగిపోయి పొర్లిపోయి ఆనందంతో బంగారు ఉసిరికాయల వర్షం కురిపిస్తుంది. ఆ ప్లేస్ ఇదే. ఈ ప్లేస్ ని కాలడి అంటారు. అట్ the same time ఇది జన్మస్థలం కూడా అన్నమాట, ఆదిశంకరుల జన్మస్థలం. ఇక్కడ పీఠం ఉంది. విధుశేఖరేంద్ర భారతీ తీర్థ భారతీ తీర్థస్వామి ఇంకా విధుశేఖరేంద్ర తీర్థస్వామి కూడా ఇక్కడే ఉం ఇక్కడ పీఠ దానికి సంబంధించిన మఠం అన్నమాట, శంకర మఠం, శృంగేరి శంకర మఠం అంటారు కదా. సో అలా అన్నమాట. చూసారు ఎంత బాగుంది కదా ఈ పెయింటింగ్, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. జయ శ్రీమన్నారాయణ, హరే కృష్ణ.